డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో జరిగిన శ్రీకృష్ణుని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగర పంచాయతీ పరిధి మట్టాడిపాలెం గ్రామంలో శ్రీకృష్ణుని విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరై ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ కమిటీ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాదాత్ ధాన్యాభివర్ధనమస్తురే
ధన తేనో దేశేంద్ర
సర్వదిగ్భాగే దేవతా బ్రాహ్మణ ప్రసాదాత్
బ్రహ్మాదే శత్రక్షయమిత్యోజయమస్సుదే సోమేహ రాజ్ఞా సర్వాదిశో జయతి ఏవం వేద.
శతమానం భవతి సదా యః పురుషః సతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ వేణుగోపాల స్వామినః పరివార దేవత సకల దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, ఉన్నత రాజకీయ యోగ్యత పదవి అనుగ్రహ సంపూర్ణ కటాక్ష వీక్షణ ప్రసాద సిద్ధిరస్తు, ఆచంద్రార్కం ఉన్నత ఉన్నత ఉన్నతాభివృద్ధిరస్తు. అందరి తరపున కూడా మంగళాశాసనాలు కమిటీ వారి ఆజ్ఞ ప్రకారంగా ఇవ్వడం జరిగింది. చక్కగా రూపాయి రూపాయి కూడబెట్టుకుని దేవాలయం కట్టించారండి. కాబట్టి పనిగారు మీరు చేయించాలని చెప్పేసి అని వారు రావడం, రెండు రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని చేయించడం జరిగింది. కాబట్టి మీరు కూడా రావడం మా అందరికీ కూడా మన శుభ.